సో హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, ప్రసన్న అండి.
సో అంటే డైరెక్టర్ మారుతి గారు కొన్ని మాటలు మాట్లాడారు. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ హట్ అయ్యారు. సో దానికి ఏం చెప్తారు మీరు? ఎవరిది రైట్ అందులో?
బ్రో అది రైట్ రాంగ్ అది సెకండరీ, కానీ అలా అనుకుంటుంటే బాగుండు. కాలర్ ఇప్పుడు ప్రభాస్ కట్అవుట్ నమ్ముకొని ఉన్నాను తను ఎలా అనుకున్నాడో, తన కాలర్ ఎన్టీఆర్ కాలర్ ఎగ్రేషుడు కూడా తన కట్అవుట్ అని తను అనుకుంటే బెటర్ కదా. సో ఒక ఈవెంట్లో ఒక స్టేజ్ మీద ఒక వేల మంది ఒక ఫ్యాన్స్ ముందు అలా అనుకుంటుంటే బాగుంటుందని నా ఒపీనియన్ బ్రో.
ఓకే అన్న, మారుతి గారు కూడా సారీ చెప్పారు. సారీ దానికి ఏమంటారు?
అయ్యా అపాలజీ అడిగారు, ట్వీట్లో కూడా ట్వీట్ చేశారు, చూశాను. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు కాబట్టి. నేను Prabhas fan bro actually. Maruti గారిది రాంగే, బట్ ఆయన ఎవరిని ఇంటెన్షన్ తీసుకొని అన్నాడో తెలియదు, కానీ అది మాత్రం అలా అనుకుంటుంటే బాగుండు అనిపించింది బ్రో.
ఓకే, సో ఓవరాల్గా దీని అంటే తెర దించినట్టేనా? ఎందుకంటే చాలా వరకు రాజాసాబ్ ముందుంది, ప్రభాస్ అన్న చాలా మంచోడు. సో ఇలాంటి గొడవల్లో పోడు. ఒక డైరెక్టర్ వల్ల ప్రభాస్ గారికి ఇబ్బంది ఏమైనా అవుతుందా?
అది చిన్న వాడికి అంత పెద్ద ఇబ్బంది ఏం చెయ్యరు బ్రో ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఏది ఏ మంచి ఎవరిది వాళ్ళదే ఉంటుంది కదా, సో ఎక్స్క్యూజ్ చేస్తారని అయితే అనిపిస్తుంది బ్రో.